హలో అండి, అందరికీ నమస్తే. Welcome to varanasivantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. healthy recipes అన్నీ varanasivantillu ఛానల్లో ఉంటాయండి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. తక్కువ ఆయిల్ తోటి రెసిపీస్ ఉంటాయి, అన్నీ చాలా తక్కువ తక్కువ ఆయిల్ తోటి చేస్తాను. అవన్నీ ఒకసారి చెక్ చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. అస్సలు ఆయిల్ లేకుండా కూడా tasty గా రెసిపీస్ ఉంటాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి, మిస్ అవ్వద్దు. సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా, మంచి కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఈరోజు మంచి రెసిపీ చేసుకుందామండి. healthy recipe, సీజనల్గా దొరుకుతాయి మనకి, ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా ఆకాకరకాయలు. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి అన్నమాట. దానికోసం అని చెప్పి నేను ఆకాకరకాయలు తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో ఆకాకరకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలండి, శుభ్రంగా కడిగేసుకోవాలి. 1కి 4 సార్లు కడిగేసుకుని ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పండుగ ఉన్నవన్నీ పక్కకు తీసి పెట్టేయాలన్నమాట. పండుగ ఉన్నది వేస్తే బాగుండదు, కొంచెం పచ్చిగా ఉన్నవే బాగుంటాయి అన్నమాట. పండుగ ఉన్నవి వేస్టే తీసేయాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకుంటాను నేను. ఈ తుక్కులు అవి ఉన్నాయి కదా, కట్ చేసుకున్న ముచ్చుకులు అవి ఉన్నాయి కదా, అవన్నీ శుభ్రంగా తీసుకుని క్లీన్ చేసేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టేసుకుందాము. దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇది ఆకాకరకాయ ఫ్రై అండి, ఫ్రై అందాము. దీంట్లో చూడండి ఆయిల్ వేసుకున్నాను. ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. నాకైతే నా దృష్టిలో ఎక్కువ వేసాననే ఫీలింగు, కానీ ఆ ఫ్రైకి ఇంకా ఎక్కువ పడుతుంది. నేను 4 స్పూన్లు వేసేసాను బాబాయ్, చాలా ఎక్కువ వాడేసాను అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు దీనికేను. కానీ ఇది చాలా తక్కువ, ఫ్రై ఎక్కువగా పడుతుంది కదా. ఈ ఆయిల్ తోటే మనం మంచి ఫ్రై చేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Bachelors కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద దీనికి ఎక్కువ ఎక్కువ వేసేవి కూడా ఏం లేవండి, చాలా simple అనమాట. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాము. ప్రతి కూరలోనూ మనం పసుపు అయితే వాడతాం కదా, పప్పులు కూరలు అన్నింటిలోనూ పసుపు అయితే వాడతాం కదా. అలాగే ఉప్పు కూడా, ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అని ఉప్పుకి అలవాటు పడిపోయాం కదా, తగ్గించి తింటే బెటర్. అందుకని ఉప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కలిపేద్దాం ఒకసారి. మూతకి ఉన్న ఆవిరంతా దాంట్లోనే వేసానండి. నీరు వచ్చేస్తుంది కదా ఆవిరి పట్టి, ఆ నీరు కూడా నేను ఆ ముక్కల్లో పడేటట్టే చూసుకున్నాను, బయట వేయకుండా. ఇదిగోండి, ఈజీగా ఉడికిపోతుందండి ఇది. ఆకాకరకాయ అనేది చాలా ఈజీగా ఉడికిపోతుంది అనమాట. మామూలు కాకరకాయలా కాదు, చాలా తొందరగా ఉడికిపోతుంది. మామూలు కాకరకాయ అయితే మనం ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుని తరిగేసుకుని ఉప్పు వేసుకుని పక్కన పెట్టేస్తే అది ఇలా పిడి చేసుకుని చేసుకుంటాము కొన్ని కూరలకి. ఇప్పుడు దీనికి అసలు ఉప్పు వేసి పిడవాల్సిన అవసరమే లేదు. ఇలా వేయగానే ఒక 5 మినిట్స్లో మగ్గిపోతుంది అనమాట. చేదు ఉండదు కదా ఈ కాకరకాయ, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఆయిల్ వేయట్లేదు చూసారా, నీళ్లు పోస్తున్నాను. ఒక 3 పెద్ద స్పూన్తో టేబుల్ స్పూన్ తోటి 3 స్పూన్ల వాటర్ వేసి మూత పెట్టాను. ఈ లోపల మనం కారం కావాలి కదా, ఫ్రైలో కారం వేసుకోవాలి కాబట్టి కొంచెం జీలకర్ర, వేయించిన వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, ఆ వేరుశనగ గుళ్ళు పొట్టు తీసినవి అవి వేసి దంచుకుంటున్నాను అనమాట. రోట్లో దంచేస్తున్నాను కచ్చాపచ్చాగా. ఇలా దంచేసుకోండి, మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. మీ కారానికి సరిపడా కారం వేసుకోండి, మీకు తగినంత ఎంత కారం తింటారో. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీ రుచికి సరిపడా కారం వేసుకుని దంచేసుకుని పక్కన పెట్టుకోండి. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని పెట్టుకోవచ్చు. నాకు ఇష్టమే కానీ ప్రస్తుతానికి వేయట్లేదు. దీంట్లో కారం దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూశాను, ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి. కారం అంతా కూడా దీంట్లో వేసేసుకుందాము. ఈ రోట్లో ఉన్న కారం మొత్తం అంతా ఊడ్చి ఊడ్చి వేసేసాను దీంట్లో. నీళ్ళైతే తోల్చిపోయట్లేదండి, నీళ్ళు తోల్చిపోయట్లేదు దీనికి, ఎందుకంటే కొంచెం డ్రైగానే ఉంటుంది. ఇది ఫ్రై కదా, డ్రైగానే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి ఇలాగా. కానీ సూపర్ tasty గా ఉంటుందండి. ఈ మన వేరుశనగ గుళ్ళు జీలకర్ర వేసి దంచామేమో, అసలు వాసన అయితే గుమగుమలు ఆడిపోతుంది, సూపర్గా ఉంది. చేదనేది ఉండదు కదా, చాలా మంది ఇష్టపడతారు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు ఈ కూరని చేసుకొని తినండి, చాలా tasty గా ఉంటుంది. సీజనల్గా వచ్చేది కంపల్సరీగా తినాలి కదా, అందుకోసమని ఇది తప్పకుండా ట్రై చేయండి, సూపర్ tasty గా ఉంటుంది. ఎందుకంటే అయిపోయింది మన కూర రెడీ అయిపోయింది, సూపర్ tasty గా ఉంది. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి healthy healthy recipes కోసం varanasivantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నేను అన్నం పెట్టేసుకున్నాను. ఇవాళ నా లంచ్ ఇదే అనమాట. కొద్దిగా అన్నంలో చూసారా ఎలా కొద్దిగా అన్నం ఎక్కువ కూర అలా తింటాను అనమాట. ఇప్పుడు నాకు ఇదే అలవాటు. చూసారా ఈ గింజలు కూడా పంట కింద పడుతుంటే భలే ఉంటాయి, నాకు బాగా ఇష్టం అనమాట. నాకు మా అమ్మాయికి కూడా ఈ ఆకాకరకాయలు భలే ఇష్టపడతాం, ఎక్కడున్నా కూడా వదిలిపెట్టకుండా తెచ్చుకుంటాం కంపల్సరీగాను. ఇదిగోండి ఇది కూరలోకి, అది పప్పులోకి, అది పెరుగులోకి సర్దేశాను అనమాట కొద్ది కొద్దిగా. ఇదే ఇవాళ నా లంచ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, హెల్తీగా తినండి, హ్యాపీగా ఉండండి. ఇంతే ఫ్రెండ్స్. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.